తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణ నడిబొడ్డులో భారీ వాహనాల రాకపోకలతో లేస్తున్న దుమ్ముకు ఇటు వ్యాపారస్తులు, అటు వాహన చోదకులు, పట్టణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోడ్డులో వెళ్లాలంటే మాస్క్ లేకుండా వెళ్లలేని పరిస్థితి నెలకొంది. నాయుడుపేట గోమతి సెంటర్ నుండి పిచ్చిరెడ్డి తోపు, గాంధీ పార్కు, స్వర్ణముఖి నది మీదుగా పరిశ్రమల వాడ, మేనకూరుకు, సేజ్కు భారీ వాహనాలు ఈ రోడ్డు ద్వారానే నిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. అయితే నాయుడుపేట గోమతి సెంటర్ నుండి పిచ్చిరెడ్డి తోపు వరకు ఏపీఐఐసి సీసీ రోడ్డు నిర్మాణం పూర్తి చేసింది. ఇక అక్కడి నుండి are and B శాఖ రోడ్డు నిర్మాణం చేపట్టాల్సి ఉంది. గత రెండు రోజు సంవత్సరాలుగా ఈ రోడ్డు నిర్మాణానికి నోచుకోలేదు. సిమెంట్ రోడ్డు కాస్త గ్రావెల్ రోడ్డులా తయారై పిచ్చిరెడ్డి తోపు నుండి గత రెండు సంవత్సరాలుగా ఈ రోడ్డు నిర్మాణానికి నోచుకోలేదు. సిమెంట్ రోడ్డు కాస్త గ్రావెల్ రోడ్డులా తయారై పిచ్చిరెడ్డి తోపు నుండి పడమటి వీధి గాంధీ పార్కు వరకు రోడ్డు గుంతలమయమై ఆ గుంతల నుండి లేస్తున్న దుమ్ముకు ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. దీనికి తోడు ఏజీపీ గ్యాస్ కంపెనీ తన ఇష్టారీత్యా గోతులు తీసి ఆ మట్టిని కాస్త రోడ్డుపై వేయడంతో భారీ వాహనాలు రాకపోకలతో దుమ్ము పెద్ద ఎత్తున లేసి దుకాణాలను మంచు పొరలా కప్పేస్తుంది. దుకాణాలు దుమ్ముతో నిండిపోతున్నాయి. నిత్యం లేస్తున్న దుమ్ము దాటికి వ్యాపారాలు జరగక వ్యాపారస్తులు దుకాణాలు ఖాళీ చేసి వెళ్లిపోతున్నారు. ఇక తప్పదన్న దుకాణాలు ప్లాస్టిక్ కవర్లను అడ్డుగా పెట్టుకుని దుకాణాలు నడుపుతున్నారు. అంటే దుమ్ము తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. అంతేకాక పట్టణానికి వెళ్లాలంటే ఈ రోడ్డు ద్వారానే వెళ్లాల్సి రావడంతో పట్టణ ప్రజలు లేస్తున్న దుమ్మును భరించలేకపోతున్నారు. మాస్క్ ధరించండి ప్రయాణాలు కొనసాగించలేకపోతున్నారు. ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మున్సిపల్ శాఖ అయినా భారీ వాహనాలను నడుపుతున్న ఏపీఐఐసి అయినా సగం అనుమతులు పొంది యంత్రాలతో నాయుడుపేటను కుళ్ళపొడుస్తున్న ఏజీపీ గ్యాస్ అయినా దుమ్ము వెదజల్లుతున్న ఈ రోడ్డుపై ట్యాంకర్లతో నీటిని వెదజల్లి దుమ్ము లేయకుండా అరికట్టాలని స్థానికులు కోరుతున్నారు. ఇక ఈ విషయమై పూర్తి సమాచారం మా ప్రతినిధి విజయ్ కుమార్ వివరాలు అందిస్తారు. విజయ్, ఆ రోడ్డు పరిస్థితి ఏంటి?
ఏపీఐఐసి వాళ్ళు రోడ్డు స్టాప్ చేసిన దగ్గర నుంచి గాంధీ పార్క్ వరకు ఆరు వందల మీటర్లు అండి. దానిలో కల్వర్ట్ నుంచి ఒక మూడు వందల మీటర్లు పూర్తిగా బ్యాడ్గా ఉంది రోడ్డు. అది చాలా ఓల్డ్ అండి. మా హ్యాండ్ ఓవర్ చేసేటప్పటికే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ సీసీ రోడ్డు అది.
అది డ్యామేజ్ అయింది. ఎస్టిమేట్ అయితే ఇచ్చున్నాం టూ క్రోర్స్కు. సో మనకు శాంక్షన్స్ రాగానే త్వరితగతిన పూర్తి చేయిస్తాము. ప్రాబ్లం వచ్చి ఆల్రెడీ మట్టి తోలుకొని ఉన్నారు షాప్స్ వాళ్ళు. ఇంకేజీ గ్యాస్ వాళ్ళు ఒక సైడ్ మట్టి తీశారు. సో ఆ మట్టి వల్ల డస్ట్ వస్తూ ఉంది కానివ్వండి, రోడ్డుకు అయితే ఎగ్జిస్టింగ్ సీసీ రోడ్, అది రోడ్డు కండిషన్ బాగాలేదు, ఓకే. సో మేము ఎస్టిమేట్ అయితే పెట్టాం. మెయిన్లీ హెవీ వెహికల్స్, ఏపీఐఐసికి వెళ్ళే వెహికల్స్ వాళ్ళ రోడ్ నుంచి మన రోడ్లోనే వెళ్తూ ఉన్నాయి. ఇదే మెయిన్ రోడ్డు ఉంది. వాళ్ళ రోడ్డు ఇక్కడ కోర్టు ఇష్యూ వల్ల వాళ్ళది కంప్లీట్ కాల. సో మన రోడ్డు మీదే, మెయిన్ రోడ్డు మీద వెళ్ళడం వల్ల హెవీ వెహికల్స్ వల్ల డస్ట్ అయితే లేస్తూ ఉంది. చేసినట్టు ఎస్టిమేట్స్ ఆల్రెడీ పంపించడం జరిగింది. శాంక్షన్ వస్తే త్వరితగతిన అయితే వర్క్స్ పూర్తి చేస్తాము, ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తాం.